చూసావా ఎంత సాధారణంగా తిరుగుతుందో చూసావా?
అదే నేను చూస్తున్నా.
చాలు, ఇక నేను ఓపిగ్గా ఎదురు చూడలేను.
ఇప్పుడు ఎంతో సమయం అయిపోయింది.
రాఘవ్, మోహిని నగరానికి వెళ్తున్నారు. ఇదే మనకి సరైన సమయం.
నేను కూడా చాలాసేపు నుంచి దీనికోసమే చూస్తున్నా.
ఇంకా పెద్దదైందంటే మనం పట్టుకోవడం కష్టమవుతుంది.
ఇప్పుడే దీన్ని పట్టుకోవాలంటే ఇంత కష్టపడాల్సి వస్తుందే. కానీ తినడానికి కష్టపడక్కర్లేదు, పట్టుకున్న తర్వాత వడ్డీ వచ్చి కదా.
ఏ
నేను ఇప్పుడు వెళ్ళి దాన్ని పట్టుకోనా? ఇందులో నా తప్పే ఉంది.
చెప్పనా ఏం తప్పుందో?
వద్దు.
ఏయ్ ఏయ్ ఒక నిమిషం ఆగు. ఏయ్ ఆగు, నీకే చెప్పేది, ఆగాగు. ఎక్కడికి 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 వెళ్తున్నావు? ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు మహారాణి?
నేను నా ఫ్రెండ్ హనుమాన్ చూడ్డానికి వెళ్తున్నాను.
నోరు మూసుకో, గొప్పగా చెప్తుంది హనుమంతుడు ఫ్రెండ్ అంట. ఏయ్ నువ్వు ఎక్కడికి వెళ్ళకు,
ఎందుకు వెళ్ళకూడదు? నేను వెళ్తాను, వెళ్తాను, వెళ్తాను.
నేను చూస్తాను ఈరోజు నువ్వెలా బయటికి వెళ్తావో.
మీరు బాగా చూడండి, ఇదే వినండి. వెళ్తాను, వెళ్తాను, వెళ్తాను.
ఎంత పొగరు నీకు, ఇలా చెప్తే నువ్వు వినవే. ఉండు.
అత్తగారు, అసలేం చేస్తున్నారు?
అల్లుడు గారు చూడండి, తను ఎంత మొండిగా ప్రవర్తిస్తోందో. తను ఎప్పుడూ జాగ్రత్తగా నా కళ్ల ముందే ఉండాలని అనుకుంటున్నాను. ఎప్పుడు చూసినా అక్కడికి ఇక్కడికంటూ పరుగులు తీస్తుంది. ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితే మీకు కూడా తెలుసు కదా, నేను నా మనవరాలు రామేశ్వరికి వ్యతిరేకంగా ఊపిరి కూడా తీసుకోలేను.
అమ్మ రామేశ్వరి, ఇట్రా. ఇదిగో చూడు, అమ్మమ్మ కరెక్ట్గానే చెప్తున్నారు. నువ్వు గుడికి ఒంటరిగా వెళ్ళకూడదు. నిన్ను నువ్వు కాపాడుకోలేవు.
కానీ నాన్న,
నేను చెప్తున్నాను కదా.
నేను తన్ని కాపాడుతాను. జై శ్రీరామ్.
ఈ బాబు ఎవరు?
ఎవరు బాబు నువ్వు?
ఒక నిమిషం, ఒక నిమిషం. నువ్వెవరు? ఇక్కడేం చేస్తున్నావు?
నా పేరు మారుతి. నేను సేవ చేసి జీవించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు సేవ చేసుకునే అవకాశం ఇవ్వండి అంతే.
ఇదిగో చూడు, మా ఇంట్లో పని వాళ్ళకి అవసరం లేదు.
నేను పనివాడినవ్వాలని కోరుకుంటున్నట్టుగా చెప్పలేదు కదా, నేను సేవ చేయాలనే అనుకుంటున్నాను.
నాన్న, ఇతనే అది. ఆ రోజు అడవి నుంచి వస్తుంటే ఇతనే నన్ను కాపాడాడు, ఇంకా ఇంటికి తీసుకొచ్చాడు.
హా?
ప్లీజ్ నాన్న.
సరే, అయితే డిసైడ్ చేస్తారుగా. ఈరోజు నుంచి నువ్వు మారుతితో పాటే గుడికి వెళ్ళాలి.
ఇలా చూడు బాబూ రాఘవ్, అయినా ముక్కు మొహం తెలియని వాళ్ళని నువ్వెంటనే ఎలా నమ్మేస్తావ్?
ఎందుకంటే అత్త, అది నా మనసు చెప్తుంది.
మీ ఇద్దరికీ నేనొక సలహానిస్తాను. వినాశకాలే విపరీత బుద్ధి. ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. ఇప్పుడు వెంటనే అత్యాస, ఈర్ష్య, ఇంకా చెడ్డ పనులు చేయడం ఆపేసి పుణ్యకార్యాలు చేయడం మొదలుపెట్టండి. లేదంటే జై శ్రీరామ్.
ఆ, చూడ్డానికి బుడతల్లాగున్నా పెద్ద మాటలాడుతున్నాడు.
కానీ వాడంతా సరిగ్గానే మాట్లాడుతున్నాడు కాదమ్మా.
హ్మ్. ఆ?
నాకు ఎవరన్నా భయం లేదు, ఆ దేవుడన్నా కూడా భయం లేదు.
మ్మ్.
అయితే అదన్నమాట కథ.
మ్మ్.
శక్తి సామర్థ్యాలు మన ఒంట్లో ఉండాలి. దుష్ట శక్తుల్ని నమ్ముకునే ప్రయోజనం ఏంటి? అవి ఎప్పుడైనా వెళ్ళిపోతాయి.
ఇదిగోండి పాలు.
ఆ భలే వాడివిరా. సరే సరే, నువ్వు వెళ్ళి నాకు మసాజ్ చేయడానికి నూనె రెడీ చెయ్యి. ఆ దేవచరణ్ వెంటనే చావకుండా గిలగిలా తన్నుకుంటూ చచ్చాడు. సరే, అది వదిలేయండి. విషయం ఏంటో చెప్పండి. నేను ఏం చెయ్యాలి?
ఇలా చూడు సాధు, నేను పంపించిన దుష్టశక్తి ముందు ఏ దైవశక్తి కూడా అస్సలు ఎదిరించలేకపోయింది. కాని ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంది. ఖచ్చితంగా అబ్బాయి దగ్గర ఏదో రహస్యం దాగుంది.
అమ్మా, చూసారమ్మా, వాడు మమ్మల్ని భయపెట్టాడు.
ఇంతకీ ఆ అబ్బాయి ఎవరు?
అది తెలియట్లేదు కదా పైల్వాన్. ఎవరు, ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు? చూడటానికి ఇంతే ఉన్నాడు, కాని బలశాలిగా ఉన్నాడు. వాడి పేరు మారుతి అంట. ఆ
ఏమంటున్నావు? చిన్న పిల్లాడు మనల్నేం చేయగలుగుతాడు?
అయినా తనని భయపెట్టడానికి నిన్నేమీ పిలవలేదు.
మరి?
ఆ పక్షుల్ని మాటమాటికి తరిమి కొట్టడం మంచిది కాదు. ఇలా చూడండి, మీరు ఒక్కసారి నా దారికి అడ్డు తప్పించెయ్యండి, అంతే. తను చచ్చిపోయిన తర్వాత మొత్తం అంతా మన చేతిలోనే కదా.
అయితే పక్షుల్ని తోలయ్యాలా?
ప ప ప ప ప పక్ష కాదు కాదు కాదు.
సరే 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 సరే, నాకు ఇప్పుడు అర్థమైంది.
ఆ
సరే, నాకు ఇంకొక విషయం చెప్పండి. ఆ మారుతి చనిపోయిన తర్వాత ఇక్కడున్న అమ్మాయి పేరు మీదకి ఆస్తి ఎలా వస్తుంది?
ఆ. అయ్యో నాయనా, ముందు ఈ పాలు తాగండి.
ఏంటి ఏంటి ఏమైంది?
ఇందులో బాదము బాగా వేసి తెచ్చాను. నేను మారుతి గురించి మాట్లాడ్డం లేదు, నేను రామేశ్వరి గురించి మాట్లాడుతున్నాను.
కానీ
ఆ చిన్న పిల్ల.
అంటే అంటే రామేశ్వర, ఆ చిన్నపిల్ల.
ఆ ఆ.
నేను ఈ పని ఎలా చేయగలను? ఆస్తి కోసం హత్య చేయడం కరెక్టే, కానీ కేవలం ఆ డబ్బు కోసం ఒక చిన్న పిల్లని హత్య చేయాలా? వద్దు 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 వద్దు.
అరెరే, అది కాదు. కొంచెం డబ్బుల కోసం అనుకున్నావా? చాలా ఎక్కువ డబ్బు. ఆలోచించవయ్యా, ఆలోచించు. చిన్న పనే, జీవితాంతం జీవించేంత డబ్బు. ఇలా చూడు, ఈ ఇల్లుంది కదా, ఇది డబ్బులు కాసే చెట్టు. ఈ చెట్టుకి డబ్బులు గుట్టలు గుట్టలుగా కాసేస్తూ ఉంటాయి. ఆలోచించండి.
ఇలా చూడమా, ఆ చిన్నపిల్లని లేపేసామే అనుకో, ఆ తర్వాత మారుతి ఉన్నాడే, వాణ్ణేం చేద్దాం?
తన్నేం చేస్తాం? రామేశ్వరి పోయిందంటే ఇక మారుతి కూడా పోయినట్టే కదా.
సరే, నీ పని అయిపోయినట్టే అనుకో. ఇప్పుడు నువ్వు నాకు అప్పగించావే ఆ పని నాకు అదిగో ఆ చెట్టుకున్న చిన్న పువ్వుని కోసినట్టుంటుందంతే.
సంతోషం సంతోషం.
అలాగే అందరికీ తెలుసు నాకు ఎవరన్నా భయం లేదు అని, ఆ దేవుడన్నా భయం లేదు అని.
ఇలా చూడు, ఈ ఇల్లుంది కదా, ఇది డబ్బులు కాసే చెట్టు. ఈ చెట్టుకి డబ్బులు గుట్టలు గుట్టలుగా కాసేస్తూ ఉంటాయి. ఆలోచించండి.
ఇలా చూడమా, ఆ చిన్నపిల్లని లేపేసామే అనుకో, ఆ తర్వాత మారుతి ఉన్నాడే, వాణ్ణేం చేద్దాం?
తన్నేం చేస్తాం? రామేశ్వరి పోయిందంటే ఇక మారుతి కూడా పోయినట్టే కదా.
సరే, నీ పని అయిపోయినట్టే అనుకో. ఇప్పుడు నువ్వు నాకు అప్పగించావే ఆ పని నాకు అదిగో ఆ చెట్టుకున్న చిన్న పువ్వుని కోసినట్టుంటుందంతే.
సంతోషం సంతోషం.
అలాగే అందరికీ తెలుసు నాకు ఎవరన్నా భయం లేదు అని, ఆ దేవుడన్నా భయం లేదు అని.
నువ్వు చాలా తెలివైన వాడివి. నేరుగా ఇంటికే వచ్చేసా, మా నాన్నను కూడా ఒప్పించావు, ఇంకా ఆ ముసలిదాన్ని భయపెట్టావు. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకు సంతోషంగా ఉండదు? నన్ను నీ ఫ్రెండ్గా చేసుకున్నావు కదా.
అది నిజమే, కానీ నా బెస్ట్ ఫ్రెండ్ ఎప్పుడూ హనుమానే.
మళ్ళీ హనుమానా?
ఎస్, హనుమాన్ ఆల్వేస్.
సరే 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 సరే.
ఈ రోజు నాకు సంతోషంగా ఉంది. హనుమాన్ సంతోషంగా ఉన్నారుగా, అలా ఉంది.
హనుమాన్కి ఎప్పుడంత సంతోషం కలిగింది?
అరే రే, నీకేం తెలియలేదే. హనుమాన్ ఎప్పుడు ఎక్కువ సంతోషపడ్డారంటే ఆయన మొదటిసారి రాముణ్ణి చూసినప్పుడు సంతోషపడ్డారు.
అలాగా,
అందుకనే నువ్వు వాళ్ళిద్దరూ ఎక్కడ కలుసుకున్నారని నన్ను అడగద్దు, ఓకే?
నువ్వే చెప్పు.
నువ్వు ఎలాంటి రాముడి భక్తుడివి? అదేంటంటే హనుమాన్ సుగ్రీవుడి నుంచి బాలిని కాపాడారు కదా.
తర్వాత ఏమైంది?
చెప్తున్నాను కదా. దాని తరువాత హనుమాన్ బ్రాహ్మణ రూపం తీసుకుని రాముణ్ణి లక్ష్మణ్ణి కలిశారు.
మీరిద్దరూ ఎవరు? చంద్రుడు సూర్యుళ్లాగా ప్రకాశంగా ఉన్నారే, ఋషులా లేదా క్షత్రియులా? మీరెవరో చెప్పండి.
నువ్వు నాకు సుగ్రీవుణ్ణి పరిచయం చేస్తావా హనుమా?
హనుమాన్, మీకు నా పేరెలా తెలుసు?
నీ మెడలో వేసుకున్న ఆ మరకతహారం ఉంది కదా, అదే తెలిపింది నువ్వే హనుమవని.
ఆ
మరకతమాల నాకేం కనబట్టలేదే.
ఆహా ఆహా తెలియదు. అది నా ప్రభుకి తప్ప వేరే ఎవ్వరికీ తెలియదు. నాకు బ్రహ్మగురు ఈ విషయాన్ని ఇంతకు ముందే చెప్పారు. ఏ ప్రభు, మీకు తెలుసా ఎంత కాలం నుంచి మీ దర్శనం కోసం నేను వేచి ఉన్నానో. నా ప్రభు, నా శ్రీరాములు వారు.
నీకేమీ తెలీదు, అన్నీ నేనే చెప్పాల్సి వస్తుంది. ఇదే నిజమైన కథ. నీకు అర్థమైందా? మారుతి, మారుతి! సరే, నువ్వు నీ
మనస తెరిచి నువ్వు చెప్పు, ఏ చెప్పాలి సీతారా. రామ హో రామ హే, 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 రామ హో రామ హే.
మీరు ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు?
నీ ఆటలు నీ రక్షకుడి ఆటలు చాలా ఎక్కువయ్యాయి పాపా. ఒకవేళ నేను గనక నిన్ను చంపానంటే నాకే చెడ్డ పేరొస్తుంది. తరువాత జనమంతా ఏమంటారంటే సాధు సింహాన్ని వేటాడకుండా ఒక చిన్న కుందేలుని వేటాడాడు అంటారు. <laughs> సరే, ఎక్కడున్నాడు నీ రక్షకుడు? నేను కూడా చూడాలనుకుంటున్నాను. ఆ మారుతి. మనిషి జీవితం ఎప్పుడు ముగింపుకొస్తుందో అప్పుడు అందరూ మనల్ని వదిలి పారిపోతారు. అయితే నీ మారుతి తన ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోయి ఉంటాడు. అర్థమైందా పాపా?
మారుతి లేకపోతే ఏంటిప్పుడు? నా ఫ్రెండ్ హనుమాన్ తప్పకుండా ఇక్కడికి వస్తారు.